హాయ్
హాయ్.
ఇది ఎందుకు అనవసరంగా చేతిలో?
హాయ్ రిషి.
ప్రియా? నో.
ఏయ్ నిన్నే.
No man.
ఏమైంది రిషి? రిషి,
నువ్వు నిజంగా వచ్చావా?
అదేంటి అలా అడిగావు?
నువ్వు 2 రోజులు రాకపోయేసరికి నువ్వు మాట్లాడినట్టు, నువ్వు పలకరించినట్టు ఒకటే మెరుపు కళ్ళు. ఇది కూడా అంతే అనుకున్నా.
నా కోసం అంత వెయిట్ చేసావా?
ఫైట్ చేసేవాడిని ఫైటర్ అన్నట్టు, వెయిట్ చేసేవాడిని వెయిటర్ అన్నావు అనుకో, నాకు బెస్ట్ వెయిటర్ అవార్డు ఇవ్వాలి. You know.
How sweet.
అది తిని కాఫీ తాగుదామా?
ఓకే.
సారీ అండి.
ఎవరు?
నిన్న జరిగిన దానికి I'm really sorry అండి.
That's okay.
ఏం జరిగింది?
నిన్న కూడా ఇలాగే కాఫీ తాగుదామని తీసుకెళ్లారండి.
అంజలి,
కాఫీతో పాటు లైట్గా టిఫిన్ కూడా చేశారండి. బిల్లు 200 అయిందండి.
రియల్లీ?
అంజలి,
టైంకి నా దగ్గర కూడా డబ్బులు లేవండి.
అయితే రిషి కట్టింటాడు.
కడితే thanks చెప్తాను కానీ సారీ ఎందుకు చెప్తానండి?
అవును, సారీ ఎందుకు చెప్పావు?
ఇదిగో ఇప్పుడు నీకు అంత అవసరమా? అంజలి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవే.
బిల్లు కట్టలేదని పాపం ప్లేట్లు కడిగించారండి.
అబ్బా చంపేసింది బాబు.
నువ్వు ప్లేట్లు కడిగావా?
నేను తేట్లు కడగడం ఏంటి, తోమేనంతే.
I'm very sorry అండి. సారీ.
ప్రియా, ఈరోజు పర్స్ తెచ్చాను, మనం కాఫీ స్వీట్.
నాకు కొంచెం పనుంది Rishi, some other time.
Okay.
పాపా పి సుశీల, ఏంటి కన్ఫ్యూజన్లో ఉన్నావు?
భయంగా ఉంది సార్.
భయంగానా? నా సర్వీసులో నేను ఇటువంటి ప్రయోగాలను చేశాను, చేయించాను. ఇప్పుడు దీంట్లో ఇది కలిపితే పొగొస్తుంది, పీలిస్తే దగ్గొస్తుంది. కంగారు పడకు, క్లియర్ అయితే ఏమీ ఉండదు. పాపా పాపా పి సుశీల, పాపా. Oh, smoking is really injurious to health.
ఊరుకో నాన్న ఊరుకో. కష్టాలు మనుషులకు కాకపోతే మామూలుగా వస్తాయా? ఊరుకోరా. నువ్వు ఆపకపోతే నేనేం చేసేటట్టున్నాను రా. ప్లీజ్.
చూడు, నువ్వు చేసిన పని కాడు ఎలా కుమిలిపోతున్నాడో చూడు. 2 ఏళ్ళ నుంచి ప్రియాంకలు తిరుగుతున్నాడు తెలుసాడు. సారీ రా, 3 ఏళ్ళ నుంచి తిరుగుతున్నాడు. ఆఫ్టర్ ఆల్ 200 కోసం పరువు తీసేస్తావా?
ఏం పాపం చేశాడు వాడు?
నా జీవితం ఎలాగో నాశనం అయిపోయింది, తన్ను ఎందుకు నా తిడతారు? వద్దు.
పాయింట్ చెప్పావు నాన్న.
ఊరుకోరా.
చూసావా, అది త్యాగం అంటే. ఆ త్యాగం నీలో ఉందా? చిచి, అబ్బాయిలతో బిల్లు కట్టించే ఆడదాన్ని నిన్నే చూస్తున్నాను.
సరే, ఇటు ప్లేట్లు కడిగాడు అనుకో, పాప అంట్లు తోమారని నేను పేపర్లో ఏం చేస్తావా?
ఇప్పుడు ఆ డీటెయిల్స్ అంత అవసరమా?
జనరల్గా చెప్పాను రా, నువ్వు ఏడు కంటిన్యూ చేయి.
వీడంటే సెన్స్లెస్ ఫెలో కాబట్టి ఏడు చూరుకున్నాడు. అదే నాలాంటి సెన్సిటివ్ ఫెలో అయితే ఈ పాటికి సూసైడ్ చేసుకున్నాడు తెలుసా? సారీ రా, స్లిప్ అయ్యాను.
ఇప్పుడు నువ్వు కాలేజీ కొత్త అమ్మా, ఇక్కడ కొన్ని పద్ధతులు ఉన్నాయి నీకు తెలీదు. ఇక్కడ ఆడపిల్లలు అయితే ఎర్లీగా రావాలి, లేట్గా వెళ్ళాలి, హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకోవాలి, అందులో మినిమం 1116 ఉంచుకోవాలి. అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేయాలి, అబ్బాయిలతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. వాళ్ళు కాఫీ తాగితే బిల్లు కట్టాలి, కాఫీ కొడితే స్లిప్లు ఇవ్వాలి. జాయిన్ అయిన 6 నెలలలోపు మినిమం ఎవరన్నా ప్రేమించాలి, లేదా ప్రేమించే వాళ్ళకి హెల్ప్ చేయాలి. ఎలా తెలవదు మాకు, వెక్స్ అయిపోయాం.
Good morning.
Good morning daddy.
అవును, ఆ కనెక్టింగ్ రోడ్ కాంట్రాక్ట్ ఏమైంది?
మనకు రావడం కష్టం డాడీ.
ఏ?
యాక్చువల్గా మనం వేయాల్సిన రోడ్డుకు 2 కోట్లు ఖర్చు అవుతుంది. కానీ అవతల వాళ్ళు 1.5 కోటికే టెండర్ వేస్తున్నారంట. వాళ్ళ క్లాస్ వచ్చినా సరే మన కాంట్రాక్ట్ రాకూడదని ట్రై చేస్తున్నారు.
సరే, మనం అనుకున్న 2 కోట్లకే వేసాయి.
రాదు డాడీ.
వాళ్ళు ఏమంటున్నారు? వాళ్ళకి లాస్ అయినా పర్వాలేదు, మనకు ప్రాఫిట్ రాకూడదు అనుకుంటున్నారు. నేనేం చెప్తున్నాను, మనకు ప్రాఫిట్ రాకపోయినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా వాళ్ళకి లాస్ రావాలి. ఏసై చెప్తా.
ఓకే
సార్, ఎవరో రంగారావు గారు అంటండి.
అపాయింట్మెంట్ ఉంది డాడీ.
రమ్మను.
అలాగే సార్.
ఎవరతను?
ఎవరో మ్యారేజ్ బ్రోకర్.
నమస్కారం సార్. మీకు ఏలూరు నన్నప్రియ సత్యనారాయణరావు గారని తెలుసు కదా?
విషయం చెప్పండి.
వాళ్ళ మనవడు కుమారని మీ అమ్మాయిని లాస్ట్ ఇయర్ ఏదో పెళ్లి క్యాసెట్లో చూశాట. ఆ విషయం కొంచెం మాట్లాడ.
అబ్బాయి ఏం చేస్తుంటాడు?
సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నాడండి అమెరికాలో. నెలకు 5-6 లక్షల పైన సంపాదిస్తాడండి. ఓ పెద్ద బంగ్లా కూడా కట్టాడండి.
ఎక్కడ?
అమెరికాలోనండి.
అమ్మా నాన్న అమెరికాలోనా?
ఉన్నారండి. కాదండి, ఇక్కడే.
ఓ, అంటే వచ్చి చూసి వెళ్తుంటాడా?
అబ్బే, అంతకరమ అతనే చేయటండి. ఎప్పుడైనా వాళ్ళని చూడాలనిపిస్తే వీసా టికెట్లు పంపించి వాళ్ళే అమెరికా పిలిపించుకుంటాడండి. అసలు అతని దర్జా హోదా మీకు సరిగ్గా సరిపోతుందని.
రంగరావు గారు, జస్ట్ మినిట్. కన్న తల్లిని గుళ్ళో దేవుణ్ణి మనమే వెళ్ళి చూడాలి. వాళ్ళు మన దగ్గరికి రావాలనుకోవడం మూర్ఖత్వం అనిపించుకుంటుంది. ఇండియాలో ఉన్న అమ్మా నాన్నను చూడ్డానికి టైం లేనివాడు ఇంట్లో పెళ్ళాన్ని ఏం చూస్తాడండి? అయినా నా కూతురుని చూడ్డానికి క్యూలో నిలబడి వీసా తీసుకునేంత దుస్థితి నాకొద్దు.
అది
నా కూతురికి ఎలాంటి వాడు కావాలో నాకు తెలుసు, మీరు వెళ్ళొచ్చు.
పోనీ ఒకసారి అతని ఫోటో.
చెప్పానుగా, అంజలి కాబోయే భర్త రెడీగా ఉన్నాడు, మీరు వెళ్ళొచ్చు.
Good morning sir.
Hi Sarathi, good morning. Come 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 come.
మీరేదో పనిలో ఉన్నట్టున్నారు, నేను తర్వాత వస్తాను.
No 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 no, నీకంటే ఇంపార్టెంట్ పని అంటే ఎరా. Nice try.
Thank you sir.
ఆవకాయ 12.
ఆ 12 కూడా పైన పెట్టు బాబాయ్.
పొరపాట్లో చూసుకోలేదు.
పొరపాటు కాదు, అలవాటనే చూసుకోలేదు కానీ. నెక్స్ట్.
మాగాయ 30, తొక్కు పచ్చడి 10.
తొక్కలో పచ్చడి ఏం రాస్తాం బాబాయ్, చేతులు లాగేస్తున్నాయి. మంచి టీ ఏదైనా ఉంటుంది చూడు.
అదెంత పని, మన దగ్గర స్టవ్ ఉంది, గిన్నె ఉంది, టీ పొడి ఉంది, మిల్క్ పౌడర్ ఉంది, పందారు ఉంది.
ఫ్లాస్క్ ఉందా?
ఉంది.
అది తీసుకెళ్ళినా నీ హోటల్లో 2 టీ పట్టరా.
అలా కానీ.
ఈ డిపార్ట్మెంటల్ స్టోర్ వద్దు నాన్న అంటే ఏనాడా? ఎప్పుడు ఆంటీలే. ఏ బ్యూటీ పార్లర్లో పెట్టుకుని చదువు మానేసి 24 hours నేనే డ్యూటీ చేసి ఉండేవాడిని. ఎనడు పొగరు ఫిగరు. నువ్వా?
ఈ షాప్ ఓనా?
లోను.
ఓహో.
అవును, ఏం కొనడానికి వచ్చావు?
హార్లిక్స్.
మరి ఫారెక్స్? ఫారెక్స్ నీలా ఎదిగే పిల్లలకి మంచిది. అక్కడ వెళ్ళి కొనుక్కో, వెళ్ళు.
నేనేం చిన్నపిల్లని కాదు.
మరి పెద్ద పిల్లవా?
ఆడపిల్లని.
చా, పార్ట్లు పార్ట్లుగా చూస్తే ఇది కూడా బాగానే ఉందే. అంజలి, హే, ఈ పెర్ఫ్యూమ్ ట్రై చేసి చూడు.
ఏం కొందా అమ్మాయి?
కొత్తగా సెంట్లు వచ్చినాయి కదా, వాడు అమ్మాము.
అది మొగాళ్ళు కొట్టుకునేది.
ఇదేంటిది రాదా ఇది?
అది రాదు బాబు.
ఏ పాడైపోయిందా?
లేదు బాబు, అది నాన్నగారు తాళం వేసుకుని వెళ్ళారు.
నీ మీద అంత నమ్మకం ఏంటి?
నా మీద నమ్మకం కాదు బాబు, నీ మీద అనుమానం.
అది లెక్క. కొడితే వికెట్లు ఇరిగిపోవాలంతే,
అప్పుడు అవుట్ అంటారు,
కొడితే బౌలర్ ఫేస్ బద్దలైపోవాలి.
అప్పుడు మ్యాచ్ ఆపేస్తారు.
అది కొడితే నీట్ గా ఫోర్ వెళ్ళాలంతే.
ఇది ఓకే.
చంపారా?
ఏంట్రా ఎక్కువ చేస్తున్నారు?
నా పర్సనాలిటీగా మాత్రం చేయకపోతే అసహ్యంగా ఉంటుంది నాన్న.
మీరంతా రిషి గడి ఫ్యాన్సా?
కాదు, ఫ్రెండ్స్.
మరేంటి ఆడు సింగిల్ కొడితే చప్పట్లు కొట్టేస్తున్నారు?
కొన్ని సెంచరీ కొడితే కొట్టచ్చా సార్?
హాఫ్ సెంచరీ కొట్టమను చాలు.
ఈజీ కొడతాడు.
ఏంటి బెట్టా?
ఒరే రిషి గారి స్కోర్ ఎంతరా?
రఫ్గా 45 ఉంటుంది.
కరెక్ట్ కనుక్కొని చెప్పు.
46. ఆడ 50 కొట్టడానికి 2000 పందెం.
కొడతాడని 4000 పందెం.
డన్.
రే ఒక్క బోరు కొట్టరా, రాత్రంతా పీతలా తప్పడిపోవచ్చు.
హాయ్ హాయ్. రిషి చాలా బాగా ఆడుతున్నాడే.
రే పండు డబ్బులు రా.
ఎలా కడుపుకి అన్నం తిన్నావు, బిర్యానీ తిన్నావు, ఓ పక్కన ఫ్రెండ్ అవుట్ అయిపోయాడు ఫీల్ అవుతుంటే ఇప్పుడు డబ్బులు అడుగుతావంటే రేపు పొద్దున్న కనపడా. నువ్వేంట్రా ఇప్పుడు దాకా సచిన్ లాగా ఆడుతున్నావు అనుకుంటే సచిన్ లాగా ఎలాగొచ్చు? మ్యాచ్ ఫిక్సింగ్.
ఏయ్ ఏంటా చూపు నువ్వు? సిగ్నల్ లైట్స్ ఇంత కళ్ళు వేసుకుని ఏం చేసావా?
నేనేం చేశాను రిషి?
నువ్వు నన్ను చూడలేదు?
అందరూ చూస్తున్నారు కదా.
అందరూ చూడటం వేరే, నువ్వు చూడటం వేరే.
ఏంటి వేరే?
సీనియర్స్ ఎదురు ప్రశ్నలు వేయడం మానే, లైఫ్లో పైకి వస్తావు. ఏమి లేకరా బాబు, టాటా స్టీల్ ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా తీసుకొచ్చినట్టుంది మా తల్లి.
అయ్యి బాబు, ఇది చూస్తేనే 4000 పోయిందంటే నవ్వితే 40-50 వేలు ఈజీగా పోద్ది. లైఫ్లో పెట్టాను.
కొనుక్కున్నాక చదవచ్చు కదా.
చదివితే కదా కొనొచ్చో లేదో తెలిసేది.
నేను బయట వెయిట్ చేస్తాను, నువ్వు ఈలోగా అన్ని చదువుకొని ఏదో ఒకటైనా కొనరా.
హాయ్ హాయ్.
హాయ్, నువ్వు కూడా బుక్స్ కొనడానికే వచ్చావా?
మనకు అమ్మడమే కానీ కొనడం అలవాట్లేదమ్మా.
ఎవరైనా ఫ్రెండ్ కోసం వచ్చావా?
ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో చెప్తే కానీ వదిలేలేవేంటి నువ్వు?
ఊరికినే అడిగానులే బాబు.
అది సరే, నీకు వర్షం అంటే బాగా ఇష్టమా?
ఏ కొనిస్తావా?
నువ్వు డబ్బులు ఇవ్వాలి కానీ ఏం కావాలంటే అది కొనిస్తాం. ఐస్ క్రీమ్ తిందామా?
ఇప్పుడా?
ఈ వర్షంలో మిరపకాయ బజ్జి ఏదేమైనా తింటాడు. ఐస్ క్రీమ్ తినేవాడే రొమాంటిక్ ఫెలో. నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తానా?
సరే.
సరే అంటే సరిపోతుందా?
పద వెళ్దాం.
ఐస్ క్రీమ్ వస్తోంది, తినేసి వెళ్దాం.
ఇంత వర్షంలో ఐస్ క్రీమా?
వర్షంలో మిరపకాయ బజ్జీలు ఏ ఎదవైనా తింటాడు. ఐస్ క్రీమ్ తినేవాడే రొమాంటిక్ ఫెలో
అని రిషి చెప్పాడా?
నీకెలా తెలుసు?
ఆ లాంగ్వేజ్ నీది కాదులే. అవును, ఎంతసేపు అయింది వెళ్ళి?
15 minutes.
Parlour పక్కనే ఉందిగా, వెళ్దాం పదా.
ఓకే.
Yeah
Thanks.
ఎంత ఇచ్చావు వాడికి?
100.
వెళ్ళి ఇంకో 100 ఇచ్చిరా, పాపం అవి సరిపోతాయో లేదో.
ప్రియా, నీతో కలిసి ఇలా కాఫీ తాగుతానని కళ్ళ కూడా అనుకోలేదు తెలుసా?
ఏ, నేను రాననుకున్నావా?
లేదు, నీ కాఫీ తాగే అలవాటు ఉంటుంది అనుకోలేదు.
Come on man.
ఓహో, Excuse me, one sec.
Yeah sure.
ఏంటి ఇలా వచ్చారు? వేరే పని లేదా మీకు?
పనిలేంది మాకు కాదు నీకు. దీనికి ఐస్ క్రీమ్ తెస్తానని ఇక్కడికి వచ్చి ప్రియతో కబుర్లు చెప్తూ కాఫీ తాగుతున్నావా?
ఆహా, 100 నువ్వు ఇచ్చావా?
లేదు.
అయితే నోర్మల్స్ మళ్ళీ పడుండు. ఆఫ్టర్ ఆల్ 100 ఇచ్చినందుకు జేమ్స్ బాండ్లో అసిస్టెంట్ వేసుకుని చెకింగ్ వచ్చేయాలా? అయినా వర్షంలో ఐస్ క్రీమ్ ఏంటి అసహ్యంగా? మొగాళ్ళంటే 1000 మందితో 1,00,000 పనులు ఉంటాయమ్మా, అర్థం చేసుకోవాలి. అంతేగాని ఇలా రోడ్ల మీదకి వచ్చి చీప్గా పంచాయతీలు అవి పెట్టకూడదు.
సారీ,
ఏంటే?
I'm sorry.
సర్లే కానీ ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకు. వర్షంలో తడిస్తే జలుబు వస్తుంది, ఇంటికి వెళ్ళి బజ్జు అమ్మా. వెళ్ళు. దారిలో ఐస్ క్రీమ్ బళ్ళేవి కనిపిస్తే ఆగొద్దు.
బాగా పెట్టాడుగా ఐస్ క్రీము, ఇంకా ఎందుకు? వెళ్దాం పదా.